రైతు సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు వరిలో సేంద్రియ వ్యవసాయ పద్ధతుల ద్వారా రైతులు ఏ విధంగా ఆ ఎరువుల యాజమాన్యం చేపట్టాలనే విషయంపై పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఇప్పుడు నారు పెంచి నాట్లు వేసే విధానంలో విత్తనానికి సూడోమోనాస్ ఫ్లోరాసెన్స్ పది గ్రాములతో పాటు జీవన ఎరువులైన అజోర అజోస్పైరిల్లం మరియు పిఎస్బి పది గ్రాములు లేదా పది మిల్లీ లీటర్ల ప్రతి కిలో విత్తనానికి తీసుకొని కిలో విత్తనాన్ని ఒక లీటర్ నీటిలో పన్నెండు నుంచి పదహారు గంటలు నానబెట్టిన తర్వాత ఇరవై నాలుగు గంటల నుండి కట్టినట్లయితే ఈ మొలక త్వరగా వస్తుంది. ఇది ఆ విధంగా మొలకలని అన్ని నాటిన తర్వాత ఎరువుల యాజమాన్యం యాజమాన్యం ఏం తీసుకోవాలనేది మనం గమనించుకున్నట్లయితే, తొలకరిలో పచ్చిరొట్టనిచ్చే పంటలను ఎకరాకి పదహైదు కేజీల చొప్పున వేసి యాభై శాతం పూత దశకి వచ్చే వరకు పెంచి కలయదున్నాలి. బాగా చిలికిన పశువుల ఎరువును నాలుగు టన్నులు ఎకరానికి ఊడ్చే ముందు చల్లుకోవాలి. అజోస్పెరిల్లం పిఎస్బి మరియు కేఆర్బి రెండు కిలోలు ఎకరానికి నూరు కేజీల పశువుల పెంటతో కలిపి నాట్లు వేసేటప్పుడు చల్లుకోవాలి. పైపాటుగా వేప చెక్క రెండు రెండు వందల కేజీలు లేదా వర్మీ కంపోస్ట్ ఐదు వందల కేజీలు ఎకరాకి దుబ్బ వేసే సమయంలో మరియు అంకురం ఏర్పడే దశలో వేసుకోవాలి. నీలి ఆకుపచ్చ ఆల్గే నాలుగు కేజీలు ఎకరానికి లేదా అజొల్లా నూరు నుంచి నూట యాభై కేజీలు ఎకరానికి నాటు వేసిన ఏడు నుంచి పది రోజుల తర్వాత వేసుకోవాలి. దానిని రెండు మూడు వారాలు పెంచి తర్వాత నేలలో కలియదున్నాలి. జీవి ద్రవ జీవామృతం రెండు వందల లీటర్ల ఎకరానికి నేలలో కలిసేటట్లుగా మూడు సార్లు పదహైదు ఇరవై రోజుల వ్యవధిలో పిలకలు పెట్టే దశలో వేయాలి. నాటు వేసిన ముప్పై రోజుల తర్వాత ఆవు మూత్రము ఐదు శాతం, పంచగవ్య మూడు శాతమును పిచికారీ చేసుకుంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ కలుపు యాజమాన్యం. అజొల్లాని పెంచడం వల్ల నాటు వేసిన తర్వాత వచ్చే కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. నాట్లు వేసిన ఇరవై ఐదు రోజులకు ఒకసారి మరియు యాభై రోజుల తర్వాత కలుపు తీయటం వలన అధిక దిగుబడి సాధించుకోవచ్చు. వేరుగా విత్తే పద్ధతిలో పచ్చిరొట్ట ఎరువులైన జీలుగను వరి పంట వరసల మధ్య వేసి ఒక నెల తర్వాత కోనోమీటర్ ద్వారా కోనో లీడర్ ద్వారా ఉపయోగించి భూమిలో కలయి దున్నడం వలన కలుపు నివారణలో పాటు పంటకు ఎరువుగా ఉపయోగపడుతుంది. కోనో వీడర్ను ఉపయోగించి పంట వరుసల మధ్య దున్నటం వల్ల కలుపును వేర్లతో సహా తీసుకే తీసివేయవచ్చు. కోనో వీడర్ను రెండు వైపులా ఉపయోగించినచో కలుపు సమర్థవంతంగా నివారించుకోవచ్చు. నెక్స్ట్ నీటి యాజమాన్యం. సేంద్రియ వరి కోసం మంచి నీటినే ఉపయోగించాలి. మురికి నీరు కానీ రసాయనాలతో కలుషితమైన నీటిని కానీ వాడకూడదు. నెక్స్ట్ సమగ్ర సస్యరక్షణ పనుల గురించి మనము కాండం తొలిచే పురుగు గురించి నివారణ కోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలనే విషయాన్ని మనము మాట్లాడుకుంటే, నాటే ముందు నారు కట్టలు చివరి తెంపి నాటడం వలన కాండం తొలిచే పురుగు గుడ్ల సముదాయాలను నిర్మూలించుకోవచ్చు. ఎకరానికి ఎనిమిది లింగాకర్షక బుట్టలు పెట్టి ఈ పురుగును నివారించవచ్చు. ఈ పురుగు యొక్క గుడ్ల సముదాయాలను గమనించిన వెంటనే ట్రైకోగ్రామా జపానికం పరాన్నజీవులు ఒక ఎకరానికి నలభై వేలు చొప్పున నాట్లు వేసిన ముప్పై రోజుల నుండి వారం రోజుల వ్యవధిలో మూడుసార్లు విడుదల చేయాలి. పక్షి స్థావరాలను ఎకరాకి పదహైదు నుంచి ఇరవై చొప్పున అంకురం వృద్ధి చెందే దశ నుంచి గింజ తోడుకునే దశ వరకు పక్షి స్థావరాలను ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా సుడిదోమ మరియు తెల్లవీపు మచ్చ దోమ ఇవి ఎలా పోతాయి అనేది మనం గమనిస్తే, దోమను తట్టుకునే వంగడాలైన ఇంద్ర, అమర, కృష్ణవేణి, బావుపురి సన్నాలు మరియు శ్రీధృతి వంటి రకాలను సాగు చేసుకోవాలి. పొలములో తప్పనిసరిగా కాలిబాటలు అనేది వేసుకోవాలి ఈ దోమ పోవాలంటే. పొలంలో వెంట వెంటనే నీటిని తీసివేసి కొత్త నీరు పెట్టుకోవడం వలన కూడా ఈ పురుగును నివారించుకోవచ్చు. మాటారైజియం ఎనైసోప్లియా లేదా ఐవేరియా బాసియానా పిచికారీ చేసుకోవడం వల్ల దోమ అనేది ఉధృతి తగ్గించుకోవచ్చు. వరి నూకలను పద ప ఐదు నుంచి పది కేజీలు మరియు వేప నూనెని ఒక లీటర్ కలిపి ఉదయం సమయంలో చల్లుకున్నట్లయితే ఈ పురుగును నివారించుకోవచ్చు. తర్వాత ఆకుమడత దోమ, ఆకుమడత పురుగు వేపపిండి లేదా వేప నూనె పదహైదు వందల పీపీఎం ఐదు మిల్లీలీటర్ల లీటరు నీటిలో కలిపి నాటు వేసిన ఇరవై రోజులు మరియు ముప్పై రోజుల తర్వాత పిచికారీ చేయడం వల్ల ఈ పురుగును నివారించుకోవచ్చు. బాసిల్లస్ తురంజినిస్ను రెండు మీ మిల్లీలీటరు లీటరు నీటి కలిపి పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. ట్రైకోగ్రామా కిలోనిస్ పరాన్నజీవులు ఎకరాకి నలభై వేలు చొప్పున మూడు సార్లు నాటు వేసిన ముప్పై రోజుల నుంచి వారం రోజుల వ్యవధిలో విడుదల చేసుకోవాలి.
పైరుపై తాడు లాగుట వలన ఆకుమడత యొక్క గొంగళి పురుగులు నీటిలో పడుటకు ఆస్కారము కలదు. తర్వాత ఉల్లికోడు, ఆకు ఆకుపచ్చ దోమలు, వరికంపు నల్లి, కంకి నల్లి ఇవన్నీ పోవాలనుకు పోవాలి ఏమన్నా కనిపించినప్పుడు పోవాలంటే అజాడిరిక్టన్ మూడు వేల పీపీఎంను ఎకరాకి ఆరు వందల మిల్లీలీటర్లు చొప్పున పిచికారీ చేసినట్లయితే ఈ పురుగులన్నీ కూడా చనిపోతాయి. తర్వాత ఉల్లికోడును తట్టుకునే రకాలను మనము విత్తనాలను ఎంచుకోవాలన్నమాట. ఈ నెక్స్ట్ వచ్చేసి అగ్గి తెగులు. విత్తన శుద్ధి లేదా నారును సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ పది గ్రాముల లేదా పంచగవ్య మూడు శాతం ద్రావణం కిలో విత్తనానికి సరిపడా నీటిలో కలిపి ఇరవై నిమిషాలు విత్తే ముందు లేదా నాటు వేసే ముందు నానబెట్టి నాటు నాటుకోవాలి. పది శాతం ఆవు మూత్రమును రెండుసార్లు పది రోజుల వ్యవధిలో పిచికారీ కంపల్సరిగా చేసుకోవాలి. ఈ ఇవి తట్టుకునే వంగడాలైన అగ్గి తెగులు తట్టుకునే వంగడాలైన Sona Masuri B P T three two nine one, Somasila N L R double three three five eight, Vijetha M T U double one two one, Nellore Masura, Shweta, Nellore Sona వంటి రకాలను అగ్గి తెగులు నుంచి కాపాడుకునే రకాలన్నమాట. ఇలాంటివి వాడుకుంటే అంటే మనం విత్తుకుంటే ఆ విత్తనాలు సరిపోతుంది. కలుపును ఎప్పటికప్పుడు తీసివేసుకోవాలి. నత్రజనిని ఇచ్చే సేంద్రియ ఎరువులను సమతుల్యంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే అగ్గి తెగులు అనే సమస్యను మనము కాపా బయటపడవచ్చు. ఈ విధంగా రైతు సోదరులందరూ కూడా తగు సమస్యలను నెరవేర్చుకొని.